హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కేక్ చేస్తున్నానండి. కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు గోధుమ పిండి, జల్లించిన గోధుమ పిండి ఒక కప్పు, హాఫ్ కప్పు ఫ్లేవర్ లేని ఆయిల్ ఒక సగం కప్పు తీసుకున్న, సగం కప్పు పెరుగు, కొద్దిగా పాలు, బెల్లం పాకం సగం కప్పు, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి, కొద్దిగా సాల్టు, ఎలాచీ పౌడర్ ఒక స్పూను, బేకింగ్ పౌడర్, వంట సోడా సగం స్పూన్ వేస్తున్నానండి. ముందుగా ఆయిల్ వేస్తున్నాం మిక్సీ జార్లో. పెరుగు, బెల్లం పాకం, ఇప్పుడు మిక్సీలో ఆడియాల. గోధుమ పిండి వేస్తున్నాను, కొద్దిగా పాలు కూడా వేస్తున్నా. ఇవన్నీ వేసేసి మిక్సీ ఆడియాల. చూడండి, ఇలా ఇలా వేస్తుంది. మిక్స్ చేసుకున్న, గ్రైండర్ చేసుకున్న తర్వాత ఇదంతా దీంట్లో బటర్ వేసుకున్న గిన్నెలోకి ఇదంతా వేసేయాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేస్తున్నాను. ముందుగా కుక్కర్ వేడి చేసుకోవాలి సిమ్ములో. దాంట్లో స్టాండ్ పెట్టేసి ఈ గిన్నె దాంట్లో పెట్టేయాలి. కుక్కర్కి రబ్బర్ తీసేసి, విజిల్ తీసేసి 40-45 మినిట్స్ బేక్ చేయాలి సిమ్లో. ఉడికిందో లేదో చూద్దాము. 45 మినిట్స్ అయింది. బేక్ రెడీ అయిపోయింది కేకు. 50 మినిట్స్ పక్కన చల్లార్చుకొని కేకు ఇలా తీయాలి. చూడండి ఎంత బాగుందో కేకు, కలర్ఫుల్గా. చూడండి, మా కొడుకు కట్ చేస్తున్నాడు కేకు. చాలా ఫఫీగా స్మూత్గా భలే వచ్చిందండి కేకు. కేక్ రెడీ అయిపోయింది. మేము ఎంజాయ్ చేస్తాం ఇంకా.